Amway, Tupperware, Galway, Vestige, Modi Care, Herbalife, Oriflame ఇలాంటి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ చాలా చాలా కంపెనీస్ గురించి మీరు ఎప్పుడొకసారి వినే ఉంటారు. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ మోడల్లో వర్క్ చేసే ఈ జెన్యున్ కంపెనీస్ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే, అంటే ఇవన్నీ ఫేక్ అని, జాయినింగ్ సిస్టమ్ అని, చైన్ మార్కెటింగ్ అని ఈ విధంగా ఎవరైనా మాట్లాడితే గుర్తుపెట్టుకోండి, ఇక నుంచి according to Indian constitution and human rights వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంది. అండ్ అలా నెగటివ్గా మాట్లాడే వాళ్ళపైన యాక్షన్ కూడా తీసుకోవచ్చు లీగల్గా. ఎస్, మీరు విన్నది నిజమే. డైరెక్ట్ సెల్లింగ్ ఇండియాలో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి లీగల్. కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ మాత్రం దీన్ని చైన్ మార్కెటింగ్, చైన్ సిస్టమ్ అని పిలుస్తారు. కానీ అఫీషియల్గా ఎంబీఏ కోర్సెస్లో కానీ, వరల్డ్ వైడ్ ఉన్న బుక్స్లో కానీ, గూగుల్లో కానీ మీరు చూస్తే దాని పేరు direct selling industry, network marketing industry, multi level marketing industry. Chain marketing అనే పేరు మీకు ఎక్కడ కనబడదు. అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ మాత్రమే అలా పిలుస్తూ ఉంటారు తెలియక. అన్ని ఇండస్ట్రీస్ లాగానే direct selling industry, network marketing industry, multi level marketing కూడా ఒక ఇండస్ట్రీ. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మంచి కంపెనీస్ ఉన్నాయి, ఫ్రాడ్ కంపెనీస్ ఉన్నాయి. కొన్ని ఫ్రాడ్ కంపెనీల వల్ల టోటల్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఫ్రాడ్ అంటే దాంట్లో ఏమైనా అర్థం ఉందా? రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో కూడా మంచి కంపెనీస్ ఉన్నాయి, మంచి పర్సన్స్ ఉన్నారు, ఫ్రాడ్ పర్సన్స్, ఫ్రాడ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. కొంతమంది ఫ్రాడ్ పీపుల్ మోసాలు చేయడం వల్ల టోటల్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ మోసమా? కాదు కదా. అలాగే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో, network marketing industry, multi level marketing ఇండస్ట్రీలో కూడా మంచి పర్సన్స్ ఉన్నారు, మంచి కంపెనీస్ ఉన్నాయి, కొన్ని ఫ్రాడ్ కంపెనీస్ ఉన్నాయి, కొంతమంది ఫ్రాడ్ పీపుల్ కూడా ఉండొచ్చు. కొన్ని ఫ్రాడ్ స్కీమ్స్, మనీ రొటేషన్ స్కీమ్స్ని చూసి అన్నీ అలాంటివే అనుకొని మంచి కంపెనీస్ని కూడా బ్లేమ్ చేస్తే, జెన్యున్ గవర్నమెంట్ రిజిస్టర్డ్ కంపెనీస్ని కూడా బ్లేమ్ చేస్తే, గవర్నమెంటే లీగల్ చేసిన ఒక బిజినెస్ మోడల్ని ఎవరైనా ఇది chain system, fake system, joining business, fraud business, government కంటే నాకే బాగా తెలుసు అనే విధంగా మాట్లాడుతూ దేశ డెవలప్మెంట్ను ఆపాలని చూసే వాళ్ళకి శిక్ష తప్పదు. భారత రాజ్యాంగం ఆర్టికల్ నైన్టీన్ వన్ జీ ప్రకారం ప్రతి పౌరుడికి తన ఇష్టమైన వృత్తి, వాణిజ్యం, వ్యాపారం నిర్వహించే హక్కు ఉంటుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి వ్యక్తికి జీవించే హక్కుతో పాటు ఆత్మగౌరవంతో జీవించాల్సిన హక్కు కూడా ఉంది. Universal Declaration of Human Rights U D H R article one ప్రకారం ప్రతి మనిషి జన్మత స్వేచ్ఛగా సమానమైన గౌరవం మరియు హక్కులతో పుడతాడు. ఆర్టికల్ ట్వంటీ త్రీ ప్రకారం ఉద్యోగాన్ని ఎంచుకునే స్వేచ్ఛ, న్యాయమైన అనుకూలమైన వాతావరణంలో పనిచేసే హక్కు ఉంది. Protection of Human Rights Act nineteen ninety three section twelve ప్రకారం ఏ వ్యక్తినైనా పేరు చెప్పి మానసికంగా హాని కలిగించేలా అవమానించడం మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది. అటువంటి చర్యలపై చట్టపరమైన న్యాయదండనలు ఉండవచ్చు. ఈ direct selling, network marketing, multi level marketing ద్వారా అనేక మందికి ఉపాధి దొరుకుతుందని, ప్రతి ఒక్కరు ఇందులో మంచి ఇన్కమ్ సంపాదిస్తూ వాళ్ళు డెవలప్ అయి చుట్టూ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తూ గవర్నమెంట్కి కూడా ట్యాక్సులు కడుతూ ఇండియా డెవలప్మెంట్కి సహాయపడుతుంటే, అలాంటి సైనికులను ఏ నువ్వు చేసేవన్నీ చైన్ మార్కెటింగ్ ఫ్రాడ్ అని మాట్లాడితే, ఇండియా డెవలప్మెంట్ని వెనక్కి లాగాలని చూస్తే I P C section four ninety nine defamation, section five hundred punishment for defamation, I T Act section sixty six A and Human Rights Act ప్రకారం శిక్షార్హులు.
కాబట్టి గౌరవంగా మాట్లాడండి, చట్టాలు తెలుసుకోండి, direct selling, network marketing, multi level marketing industry గురించి తెలుసుకోండి, కంట్రీ డెవలప్మెంట్కి తోడ్పడండి. Thank you.